ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి దయచేసి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 733 నామము నంది విద్య. 4 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నంది విద్యాయ నమః అని చెప్పాలి. నంది నందీశ్వరుని చే ఉద్ధరింపబడిన విద్య విద్యా రూపిణి. ఆనందాన్ని పొందించే వాటిలో నంది విద్య ఒకటి. శ్రీ విద్యకు సంబంధించిన భాను విద్య, చంద్ర విద్య లాంటిదే ఇది కూడా. ఆనందాన్ని కలుగచేసేది కాబట్టి దీని ఆనంద విద్య అని కూడా అంటారు. తాళము, లయ, ఛందస్సు, స్వరము, శృతి, రంగ ప్రసాదము, తెర ఎత్తగానే రంగస్థలమని గుర్తు రాకుండా ఉండేందుకు చేసే మార్పులు, కూర్పుల ఏర్పాటు, స్టేజ్ అరేంజ్మెంట్, ఆహార్యము, అంగికము, వాచికము, సాత్వికము మొదలైన అన్నిటితో పాటు పాత్రలు చెప్పవలసిన సంభాషణాదులు, సంపాదకత్వము, ఎడిటింగ్, దర్శకత్వము, డైరెక్షను మొదలైనవన్నీ కలిసి ఉండేదాన్ని నంది విద్య అంటారు. నటరాజు చేత నందీశ్వరాదులకు నర్తవాసన కాలంలో ఈ నంది విద్య ఉపదేశింపబడింది. నందీశ్వరునిచే ఉద్ధరింపబడిన విద్యా స్వరూపమని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. 734 నామము 4 అక్షరముల నామం. ఈ నామముతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నటేశ్వరాయ నమః అని చెప్పాలి. నట నటించుటకు, ఈశ్వరి ప్రపంచాది నాదురాలు, కర్తవ్యము నిర్వహించుట అన్నదానికి అర్థమేమిటో నటము అన్న పదానికి అదే అర్థము. అయితే ఇది నటన కాదు. నటముకి నటనకి తేడా ఉంది. ధర్మోత్తర జీవితంలో నటించేవాడు చేసే పనులు నటన క్రిందకు వస్తాయి. కేవలము స్వార్థపరత్వంతో జీవితంలో చేసే పనులు, వేసే వేషాలు నటన క్రిందకు వస్తాయి. అందరి వ్యక్తుల ద్వారా అమ్మవారు ఈ జగన్నాటకంలో నటిస్తూ ఉంటుంది. నాటకాలో కోపమును అభినయించుట, బాధను అభినయించుట, ఆనందము అభినయించుట ఇత్యాదులుంటాయి. ఇవన్నీ ఆ పాత్రధారి నిర్వహించవలసిన కర్తవ్యములే. ఆ విధముగా అభినయించేవాని నటేశ్వరుడు అంటారు. ఈ అభినయము మళ్ళీ రెండు రకాలు. ఒకటి తాండవము, ఇది అయ్యవారు శివుడు చేసేది. రెండు లాస్యము, ఇది అమ్మవారు చేసేది. ప్రపంచ సృష్ట్యాన్ముఖలాస్యకాయ సమస్త సంహారతాండవాయ అన్నారు.
ఆదిశంకరులు. అర్ధనారీశ్వర స్తోత్రములో ఈ తాండవము చేస్తున్నప్పుడు అన్ని జంతువుల కంఠధ్వనులు పుట్టాయి. అవే మహేశ్వర సూత్రాలయ్యాయి. ఈ సూత్రాలే తర్వాత వివిధ అచ్చులు హల్లులు రూపొందింపబడిన అక్షర సమన్వయమాయాయి. అవతల నటుడు కోపాన్ని అభినయిస్తూ ఉంటే మనకు కోపము వచ్చినప్పుడు మనలో ఏం జరుగుతుందో ఎదురుగా అభినయించే ఆ నటునిలో మనం చూడవచ్చు. అలాగే ఈ విధంగా మనలో జరిగేవి అన్నీ మనం చూసుకోలేనప్పుడు, తెలుసుకోలేనప్పుడు చూసుకునేందుకు, తెలుసుకునేందుకు ఉపయోగపడేవే అభినయ ఆదులని. ఈ అభినయములో ఆవేశ స్థాయి, లెవెల్ ఆఫ్ ఎమోషన్ నుండి స్ఫూర్తి స్థాయికి, లెవెల్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ప్రేక్షకుడు లేదా శ్రోత ఎదగడం జరుగుతుంది. 1 నట ప్రక్రియకు ఈశ్వరి, 2 వ్యక్తులందరి ద్వారా జగన్నాటకంలో నటించు ప్రధాన సూత్రధారి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః. నటేశ్వరాస్య చిదంబర నటాస్య ఇయం తదానుకారిణి యదాహురభియుక్తః జంఘఖండోహృణః నఖకిరణరసత్కరారికరార ప్రత్యగ్రరస్తకభా ప్రసారకీసలయో మంజుకు మంజిర భృంగ భృతః నృతానుకారే జయంతి నిజాతన స్వచ్ఛ లావణ్యసవాపి సంబుభూతాంబోజ శోభం విధాత నాభినాదండపాదో భావన్య ఇతి. శ్రీమాత్రే నమః. నటేశ్వరి చిదంబరమందరి నటేశ్వరునికి సంబంధించినది. చిదంబర నటేశ్వరిని అనుకరించున్నది. చిదంబరమందు నటరాజస్వామిని అనుకరించున్నది. అతని వల్లే నాట్యం చేయుచున్నది. పెద్దలి విషయమును వర్ణించిరి. జంగకాండము పిక్కల వరకుండు కాలు అనేడు పెద్ద తూడుగలది. గొల్లకాంతులు అనేడు ప్రకాశించు గింజులక సముదాయంచే ఉన్నతమైదనియు, మందరి భాగమందలి పారాని కాంతులనేడు చిగురులు రేకులు గలదియు, అందమైన అందెయనుడు తుమ్మెద గలదయు, తన శరీర లావణ్యమన్నడు నూతిలో పుట్టిన తామర పువ్వు శోభను ధరించినదనియు, పార్వతీదేవి పైకెత్తిన కాళీపాదము శంకరుని నాట్యమును అనుకరించుటయందు సర్వోత్కర్షముగా ఉన్నది అని వర్ణించిరి. దీనిలో శంకరుని వలె నటనమును చేయుటకై ఒక కాలిని మోకాలి వరకు పైకెత్తినప్పుడు రేరాడు పాదమును పద్మమునుగాను, పిక్కవరకున్న కాలిని నాళముగాను, గోళ్ళకాంతులు కింజల్కములుగాను, పారాని కాంతులు చిగురాకులు రేకులుగాను, అందే తుమ్మెదగాను రూపకాలముకారము చే వర్ణింపబడినది. దీనినే పార్వతీ శంకర నటనమును అనుకరించుచున్నదని భావము. 4 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.